మీనరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా గోచార పరంగా మధ్యస్థ నుండి చెడు ఫలితాలు ఉన్నాయి. మీనరాశి వారికి జన్మరాశిలో రాహు, వ్యయస్థానంలో శని వల్ల ఆర్థిక పరమైనటువంటి వృత్తిపరమైనటువంటి విషయాల్లో చికాకులు, ఇబ్బందులు కలుగుతాయి. మీనరాశి వారికి విశేషంగా శుక్రకేతువులు కళత్రంలో ఉండడం, ఆరో స్థానంలో రవి బుధుల ప్రభావం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కొంత చికాకులు, రాజకీయ ఒత్తిళ్ళు ఇబ్బంది పెడతాయి. ఏలినాటి శని ప్రభావం వల్ల మీరు చేసేటువంటి పనుల్లో, మీరు వేసేటువంటి అడుగుల్లో ఆచితూచి వ్యవహరించాలని మాత్రం సూచిస్తున్నాను. మీనరాశి వారు అప్పు చేయొద్దు, అప్పు ఇవ్వద్దు అని మాత్రం సూచిస్తున్నాను. మీనరాశి వారు సెప్టెంబర్ మాసంలో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే శనికి తైలాభిషేకం చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పారాయణ చేసుకోవడం, దత్తాత్రేయుణ్ణి దక్షిణామూర్తిని పూజించడం, శంకరాచార్యులు వారు ఇచ్చినటువంటి దక్షిణామూర్తి స్తోత్రాలని పారాయణం చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నాకున్నటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని బట్టి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని సెప్టెంబర్ మాసం కోసం మీకు అందజేశాను. ఆ ఫలితాల ఆధారంగా మీరు చేసుకోవాల్సినటువంటి గోచారపరమైనటువంటి ఏవైతే మీకు రెమెడీస్ చెప్పబడ్డాయో అవన్నీ ఆచరించి మరింత శుభ ఫలితాలు, ఈ పరిహారాలను ఆచరించుకుని మరింత శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.